హాయ్ అండి, welcome back our channel RP home style cooking and blogs. ఈరోజు అయితే ఆనపకాయ మెదిపి తాలింపు కర్రీ చేసుకుందాం. ముందుగా అసలు ఈ ఆనపకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేశారంటే ఇష్టంగా తింటారు. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుని వేపుకోవాలి. నేను ఇక్కడ ఆనపకాయలో సగం తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు 2 వేసుకున్నాను, చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకుని కలుపుకోండి. చింతపండు వేసుకోవాలి. 2 టీ గ్లాసులు వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మూత పెట్టుకుని మరి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో తీసుకుని ఇలా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, అలాగా మ్యాష్ చేసుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకోవాలి. కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని జీలకర్ర, తాలింపు దినుసులు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని 2 నిమిషాల పాటు వేపుకోండి. అలా వేగిన దాంట్లో ఈ మనం ఆనపకాయ తిప్పుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్, షేర్.